మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం కన్యరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? సో మనకి చంద్రగ్రహణం కూడా ఈ మంత్లో ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ కావచ్చు. ఓవరాల్గా ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా అండి. ఒకటి, గ్రహణం ఆరో స్థానంలో పడుతుంది వీళ్ళకి. ఆరో స్థానం అనేది చాలా మంచిది. అంటే పోటీ పరీక్షల్లో రాణించడానికి, సక్సెస్కి, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాణించడానికి, కాంపిటేటివ్గా వీళ్ళు నిలబడి గెలవడానికి ఆరో స్థానంలో ఉండే గ్రహణం చాలా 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 మంచిది. ఇంకా అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే కన్యారాశి వారికి షష్టమ స్థానం అనేది వాళ్ళ సంతానానికి ధనస్థానం అవుతుంది కాబట్టి వీళ్ళ సంతానం ధనం ఇవ్వద్దని చెప్పాలి ఎవరికి కూడా. ఇది ప్రధానంగా తీసుకోవాల్సిన అంశం. ఇక మరొక విషయం ఏంటంటే వీళ్ళు ప్రధానంగా ఒకటో తేదీ, ఏడు ఎనిమిది తేదీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో. కాకపోతే అప్పులు ఇచ్చే విషయం మాత్రం వీళ్ళకి పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఇక వీరికి లగ్నంలో కుజ సంచారం జరుగుతుంది. మూడు ఎనిమిది అధిపతి, మూడు ఎనిమిది అధిపతి కుజ సంచారం ఎప్పుడైతే వీరికి పద్నాలుగో తేదీ వరకు ఉందో, పద్నాలుగవ తేదీ వరకు కూడా కాస్త అన్నదమ్ముల విషయంలోని ఏదో తొందరపాటులో ఒక మాట అన్నాను, ఇంత పెద్ద రచ్చ అవుతుందా అనే ఫీ, అనవసరంగా నోరు జారేనే, అనవసరంగా ఈ మాట అన్నానే, అది ఎవరికైనా కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, లేకపోతే లవర్తో కావచ్చు, అన్నదమ్ములతో కావచ్చు, ఎవరితోనైనా కావచ్చు.
అనవసరంగా నోరు జారాయన ఫీలింగ్.
కొంచెం ఆ యొక్క ఇది, ఎందుకంటే వీళ్ళది కన్యారాశి బుధుడి యొక్క రాశి కదా. ఈ బుధుడి యొక్క రాశిలో కుజ సంచారం జరిగేటప్పుడు ఏమవుతుందంటే, అదిగాక సప్తమంలో శని వక్రించున్నాడు. ఇది కొంచెం సమాజంలో మాట్లాడేటప్పుడు ఒక్కోసారి మనం చూస్తూ ఉంటాం చూడండి, యూట్యూబ్స్లోనూ అక్కడ ఇక్కడ స్టేజ్ మీద మా గబుక్కుని అనేస్తారు, తెర చూస్తే బ్యాడ్ ట్రోల్ అవుతుంది. ట్రోల్ అంటేనే బ్యాడ్ అది. ఓకే, సో అది కొంచెం చూసుకొని మాట్లాడాలి. లగ్నంలో పాపి ఉన్నాడు, అదొకటి. కొంచెం వాహనం మీద షార్ట్ జర్నీస్లోనే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతుంటాం. ఈ విషయాలు పర్టికులర్గా వీళ్ళు జాగ్రత్త పడాలి. వీళ్ళకి ఎప్పుడైతే పద్నాలుగో తేదీ మారిపోతుందో రెండులోకి వెళ్ళిపోతాడు కుజుడు. సో రెండులోకి వెళ్ళినప్పుడు మంచిదేనా అంటే ఇక్కడ కొంచెం కుటుంబ స్థానాన్ని మనీ ఇచ్చే విషయంలోని, లేకపోతే ఎవరో మ్యారేజ్ బ్యూరోస్ కొంతమంది చూడండి మీకు డబ్బులు కట్టండి మేము చూపిస్తామంటారు, తర్వాత వాళ్ళు ఫోన్లు ఎత్తరు, ఇలాంటివి కొంచెం ఉంటాయి ఈ వ్యాపారాల్లో. ఎందుకంటే తులారాశిలోకి వెళ్తున్న కుజుడు కదా. సో ఒక్కోసారి ఎలా అవుతుందంటే తులారాశిలోకి అష్టమాధిపతి వచ్చినప్పుడు సెకండ్ హౌస్లోకి ఎవరో ఏదో ఆశ చూపిస్తారు, ఏమంటే మీకు ఎందుకు లక్ష కట్టండి నెలకు నలభై వేలు వస్తాయంటాడు. ఫస్ట్ ఒక నెల చూపిస్తాడు, ఇంకేంటి వస్తున్నాయి కదా వీళ్ళు పది లక్షలు కడతాడు. అలాంటి ఈజీ మనీ, ఎందుకంటే eighth house is easy money. Second హౌస్ని పాడు చేసినప్పుడు ఏమవుతుందంటే ఈజీ మనీ కోసమని వెళ్ళి అక్కడ ఇబ్బంది వస్తుంది. సో ఇది జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళకి ఎప్పుడైతే పదిహేడో తేదీ వస్తుందో, ఆల్రెడీ పదిహేనో తేదీకి బుధుడు లగ్నంలోకి వచ్చేస్తాడు. కొంతవరకు అదొక తెలియని ఒక కెరియర్ పరంగా ఒక మంచి యోగాన్ని ఇచ్చేటువంటి కాంబినేషన్. బుధుడు ఎప్పుడైతే రవి ఖచ్చితంగా వస్తుంది.
సో గ్రోత్ గ్రోత్ వస్తుంది అంటారు ఇక్కడ.
ఎప్పుడైతే లగ్నంలోకి బుధుడు వచ్చి రవి కూడా వచ్చాడో ఇది ఇచ్చే రిజల్ట్ ఏమిటి ఇక్కడ అని చెప్పి మనం చూసుకున్నట్లయితే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలనుకునేటువంటి వారికి మంచి యోగము. అలాగే లేదు ఒకవేళ వీళ్ళు మార్కెటింగ్ రంగాల్లో బాగా రాణించడానికి, ప్రమోషన్స్ రావడానికి, గుర్తింపు పొందడానికి మంచి యోగం. కాకపోతే కొంచెం ఏంటంటే పన్నె ఎంతైనా పన్నెండో అధిపతి కదా, కొంచెం అధిక ఉష్ణం వీళ్ళని కూడా వెంటాడుతూ ఉంటుంది కాస్త. ఎందుకంటే ఆల్రెడీ లగ్నంలో కుజుడుండి వెళ్ళాడు, కొంత ఆయన డెవలప్ చేస్తాడు, మళ్ళీ రవి వచ్చాడు. సో ఇద్దరు ఉష్ణగ్రహాలు ఎప్పుడైతే లగ్నంలో చేంజ్ అవుతూ ఉంటాయో ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఒకటవ తేదీ ఎట్టి పరిస్థితుల్లోని ఎవరికైనా ఏదైనా మాట్లాడేటప్పుడు అది కొంత జాగ్రత్తగా ఉండాలి. ఒకటి రెండు తేదీలు చెప్పాలంటే ఒకటో తేదీ సరిపోదు, రెండో తేదీ అక్కర్లేదు, ఒకటో తేదీ. ఇక ఏడు ఎనిమిది అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అప్పులు ఇవ్వడం లాంటివి ఏమీ చేయకూడదు. ఇక వీరికి ఈ నెల ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడానికి, అందులో ముఖ్యంగా తోటలు, పొలాలు, బిజినెస్ సెంటర్సు, లేకపోతే మనం చూడండి ఒక్కోసారి మనకి కమర్షియల్ కాంప్లెక్స్లు ఉంటాయి. అటువంటి కమర్షియల్ కాంప్లెక్స్లు ఏదైనా ఒక డీల్ మెడికల్ రిలేటెడ్ సంబంధించిన డీల్ మూలంగా కొంతవరకు వీళ్ళకి కుదరడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. ఇక అదేవిధంగా కాస్త ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందాం అనేటువంటి క్రమంలో, ఎందుకంటే ఇప్పుడు పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమ స్థానంలో వక్రించున్నాడు. దీన్ని బట్టి ఏంటంటే ఇష్టపడిన వారిని చేసుకుందామంటే వాళ్ళంతటా వాళ్ళు వద్దనుకోవడం, లేకపోతే మీరు వద్దనడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది పర్టికులర్గా చూసుకోవాలి. ఇక ఆరో స్థాన గ్రహణం అయితే మనం బాగుంటుందని చెప్పుకున్నాము. అయితే ఇక్కడ ఎవరికైనా కొద్దిగా ఈ పొత్తి కడుపులో ఇబ్బంది ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంతైనా గ్రహణం కదా, అదొకటి కొంచెం ఎక్కువ గ్యాస్ ఫామ్ అయ్యేటువంటి వారు వీలైతే ఆ రోజు ఎర్లీగా భోజనం చేయడం మంచిది. ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ అష్టమాధిపతి రెండులో ఉన్నందుకు ఒక రకంగా తొందరపాటు పడి ఒక్కొక్కసారి పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని రాంగ్ స్టెప్ వేస్తారు. ఇది ప్రధానంగా చూసుకోవాలి. ఇక కొన్ని పుణ్యక్షేత్ర దర్శనాలు, ఎందుకంటే లగ్నంలో ఉపాసనాకారకుడైన రవి ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, మరలా లాభంలో భాగ్యాధిపతి వెళ్ళి కూర్చుంటున్నాడు. సో లాభంలో ఉండేటువంటి పదిహేనో తేదీ వరకు ఆ కాంబినేషన్ ఉంది. పదిహేను తర్వాత ఎప్పుడైతే వ్యయంలోకి వస్తాడో గతంలో జీవిత భాగస్వామితో ఏవైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఎందుకంటే ఇక్కడ బుధుడు రవి ఏమో పన్నెండులో ఉన్న రవి బుధులేమో పదహారుకి పదిహేడుకి లగ్నంలోకి మారుతున్నారు. పదకొండులో ఉండే శుక్రుడేమో మనకి పదిహేనో తేదీకి పన్నెండులోకి వస్తున్నాడు. శుక్రుడు పదకొండులో ఉన్నంత కాలము పదిహేనో తేదీ వరకు కూడా ఎలా ఉంటుందంటే ఈ ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు వివాహ జీవిత సంబంధించినటువంటి విషయంలో సరైన సఖ్యతలు ఉండవు. కానీ పదిహేను దాటిన తర్వాత పన్నెండులోకి వచ్చే శుక్రుడు మంచి సఖ్యతను ఇస్తాడు. అంటే కొంచెం గతంలో ఏవో గొడవలు అయ్యాయండి, కానీ ఇప్పుడు నేను సర్దుకోవడానికి ఎప్పుడు వెళ్ళొచ్చు అంటే శుక్రుడు పన్నెండులోకి వచ్చాక వెళ్ళడం ఉత్తమం అది. ఇక జీవిత భాగస్వామికి కానివ్వండి, ఇతనికి కానివ్వండి, ఇతనికి కొంచెం గ్రోత్ ఉంటుంది కెరియర్ పరంగా. అండ్ కొత్తగా ఏదైనా నేర్చుకోవడము, జీవిత భాగస్వామి కూడా కొంచెం తను ఏదైనా కోర్స్ చేయడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి వీరికి.
సో ఇద్దరి మధ్య సపోర్ట్ అయితే బాగానే ఉంటుంది అంటారు.
ఉంటుంది ఉంటుంది చెప్పాలంటే. కాకపోతే లగ్న కుజుడు సప్తమ శని ఉన్నందుకు కొంచెం ఈ కుజుడు మారే వరకు, ఎందుకంటే కుజుడు మారుతున్నాడు ఎట్ ఏ టైం, మనకి శుక్రుడు మారుతున్నాడు, బుధుడు మారుతున్నాడు. ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ అంటే చంద్రుడిని పక్కకు పెడితే ఆల్మోస్ట్ ఫోర్ ప్లానెట్స్ పడుతున్నాయి ఈ నెల. కాబట్టి ఈ మార్పులు ఖచ్చితంగా వస్తాయి అక్కడ. అది
ఇంకా విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఈ రాశి వాళ్ళకు ఉంటాయి అంటారు?
తప్పకుండా అండి. ఇక్కడ ఏంటంటే మనం పంచమాధిపతిని చూసుకొని చేయాలి పరిహారం ఎప్పుడు కూడా. ఈసారి పంచమాధిపతి గ్రహణంతో వెళ్ళి కనెక్ట్ అవుతున్నాడు శని వీళ్ళకి పంచమాధిపతి తులాలగ్న కన్యాలగ్నానికి. సో అలాంటప్పుడు విశేషంగా గ్రహణం రోజు వీళ్ళు ఏదైనా మంత్రం తీసుకొని చేయడం మంచిది. ఏ మంత్రము లేదు అనుకునేటువంటి వారు ఓం నమో వెంకటేశాయ అద్భుతమైన మంత్రం కలియుగంలో, అదొకటి చేసుకోవచ్చు. లేదు గోవులకి బెల్లము తినిపించడము. ఇంకా వీలైతే కనుక శని సప్తమంలో ఉండి కొంచెం మాకు వివాహ సంబంధించిన విషయంలోనే శాటర్న్ సప్తమంలో ఉండడం వల్ల ఇబ్బంది అవుతుందండి అని అనుకుంటే కనుక ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః. అసలు పెళ్లి సంబంధాలే కుదరట్లేదండి, చాలా ఇబ్బంది అయిపోతుంది అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః. అలాగే స్ట్రెస్ ఎక్కువగా ఉంది, లగ్నంలో ఉంది అనుకునేటువంటి వారు కుజుడు ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, లేకపోతే ఎర్రటి పుష్పాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం చేస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ లగ్నంలో కుజుడు సప్తమంలో శని ఉన్నప్పుడు చాలా అద్భుతంగా పనిచేసిన రెమెడీ ఏమిటి అంటే వీళ్ళు దీక్ష తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే కుజుడు స్ట్రెస్ కారకుడు, శని దృష్టి ఉంది. అలాంటప్పుడు మనకి ఈ టైంలో యాక్చువల్గా కొంత దీక్షలు కూడా ప్రారంభించే సమయం స్టార్ట్ అవుతుంది. సో అయ్యప్ప స్వామి దీక్షలు లాంటివి, హనుమాన్ దీక్షలు లాంటివి చేయడము, వీలైతే గోశాలలకు వెళ్ళి గోవులకి క్యారెట్స్ బెల్లం లాంటివి తినిపించడము.
అయ్యప్ప దీక్షలు కావచ్చు. అవును.
అంటే మనకి భూతదయ, కుక్కల కనం, గోవుల కనం. కొంతమంది మీరు గమనిస్తే కనుక మార్వాడీసు చీమలకి చిన్నగా ఈ చక్కెర వేస్తూ ఉంటారు, చక్కెర రవ్వ లాంటివి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు చూడడానికి చాలా చిన్నదే కానీ చాలా ఎఫెక్ట్ బాగుంటుందండి. కొంతమంది చేపలకి వేస్తారు చూడండి, అది చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. మెయిన్గా ఏమవుతుందంటే మీరు గమనిస్తే కనుక వాళ్ళకి ఆ రిలీఫ్ అనేది వస్తుంది బాడీలో. ఏంటంటే అబ్బా నేనేదో ఒక మంచి పని చేశాను సంథింగ్ నాకు, అంటే బాడీలో నుంచి ఒక చూడండి, ఒక వ్యక్తి బాగా చెమట పట్టేసిన తర్వాత స్నానం చేసి వస్తే ఎలా ఉంటుంది, అబ్బా హ్యాపీగా ఉందండి. ఆ హ్యాపీ ఫీలింగ్ వాడికి లోపల నుంచి తెలుస్తూ ఉంటుంది అది ఆ ఫీలింగ్ అది. ఎందుకు మీరు ఒక్కసారి గోశాలకు వెళ్ళి రండి, గోశాలకు వెళ్ళి రాగానే మీకు ఆ ఫీల్ తెలుస్తూ ఉంటుంది. అంటే వాళ్ళల్లో పర్టికులర్గా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఫామ్ అయిపోయింది అనుకోండి, వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది. ఏ నెగిటివ్ ఎనర్జీ లేదు రెగ్యులర్గా వెళ్ళి వస్తున్నా అనే వరకు వాళ్ళకి అర్థం కాదు. కానీ అంటే నేను అనేది ఏంటంటే ఇందాకే స్నానం చేసాం గంట క్రితం, మళ్ళీ స్నానం చేసినట్టు ఏం తెలియదు. అదే రెండు రోజులు స్నానం చేయకుండా స్నానం చేసినట్టు తెలుస్తుంది, చెమటంతా పట్టేస్తే. డ్రెస్ చేంజ్ చేసుకుంటే అబ్బాయి ఇప్పుడు బాగుంది అంటాడు, అలా అనమాట.
సో ఓవరాల్గా కన్యా రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.